నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కారు గ్లాస్ పగలగొట్టి డబ్బులు చోరీ, లబోదిబోమంటున్న బాధితుడు. సంఘటన స్థలానికి చేరుకుని సీసీ కెమెరాలను పరిశీలిస్తున్న పోలీసులు. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని బస్టాండ్ పక్కన గల ఎస్బీఐ బ్యాంకు ప్రాంగణంలో ఆగి ఉన్న కారులో నుంచి కారద్దాలు పగలగొట్టి దాదాపు ఒక లక్ష ఎనభై వేలు చోరీ జరిగిన ఘటన బుధవారం సాయంత్రం చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం లోకేశ్వరం మండలం గడ్చంద గ్రామానికి చెందిన అల్లం భోజన్న బీడీ కంపెనీ నిర్వహిస్తుంటానని, అయితే బీడీ వర్కర్లకు పేమెంట్ నిమిత్తం పట్టణంలోని నిర్మల్ రహదారిలో గల ఎస్బీఐ బ్యాంకు నుండి తొంభై వేల రూపాయలను విత్డ్రా చేశానని, అలాగే మిగతా దాదాపు తొంభై వేల రూపాయలు బ్యాగ్లో ఉన్నాయని, ఈ రెండు అమౌంట్లు కలిపి దాదాపు ఒక లక్ష ఎనభై వేలు కారులో ఉండగా గుర్తు తెలియని దుండగులు కారద్దాలు పగలగొట్టి బ్యాగ్లో ఉన్న డబ్బులు, ఇతర వగైరా వస్తువులను దొంగిలించాలని పేర్కొన్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుని గుర్తించే పనిలో పడ్డారు. బాధితుడు ఇక్కడి ప్రాంగణంలో ఆగడానికి గల కారణాలను పోలీసులు అడగ్గా బస్టాండ్ పక్కన గల బ్యాంకులో పెద్ద నోట్లను చిన్న నోట్లుగా మార్చుకోవడానికి వచ్చానని సమాధానమిచ్చారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని సీసీ కెమెరాలు పరిశీలించే పనిలో పడ్డారు.
బ్యాంకులకు అయితే కూడా మన సీసీలు ఏర్పాటు ఒక ఒకతను చూసిండు మామూలుగా సార్, మామూలు వ్యక్తి అని చెప్పి అనుకున్నాను నేను. అట్లా మనం బాలు అన్నట్టు ఏం లేదు. కాకపోతే బ్యాంకులకి వెళ్ళి అమౌంట్ తీసుకొని వెళ్ళేటప్పుడు మాత్రం ఒక అతను కుర్చీ మీద కూర్చున్నాడు, చూసిండు సార్ అంతే.
ఎక్కడ?
మనం ఆయన దొంగన దొరన మనం ఏదో ఎందుకు అనుకుంటాం సార్ అట్లా. పేరు అల్లం భోజన సార్, గడిచింది లోకేశ్వరం మండలం. అయితే బ్యాంకులో ఒక నైంటీ థౌసండ్ విత్డ్రా చేసిన, మళ్ళీ ఇంకో బ్యాంక్ వచ్చిన చిల్లర కొర మూడు గంటల ప్రాంతం వచ్చిన, మూడున్నర బయటకు వెళ్ళేసరికి అంటే కారు అద్దం పలగబెట్టి బ్యాగ్ బ్యాగ్ తీసుకొని పోయింది సార్.
ఎంత ఎంత ఉండే?
బ్యాంకులకి వెళ్ళి ఒక నైంటీ థౌసండ్ తీసిన, ఇంకా బ్యాగులో పాత అయినా ఇంటి సొంతగా నైంటీ థౌసండ్ ఉండే, వన్ ఎయిటీ, ఒక లక్ష ఎనభై వేల రూపాయలు.
ఎక్కడ డ్రా చేసిండు, ఎక్కడికి వచ్చింది?
అక్కడ మన నిర్మల్ రోడ్ ఆ బ్యాంకులో డ్రా చేసి అక్కడ చిల్లర లేకపోగానే ఇక్కడికి వచ్చిన, చిల్లర చిల్లర కొరకు వచ్చిన.
ఆ పైసలు ఏమిటి?
నా సొంత పైసలే సార్ అట్లా.
బీడీ
అదే బీడీ కంపెనీ కోసం పేమెంట్ కింద మార్చడానికి అట్లా.
బ్యాగ్లో ఏమేమి ఉండే?
సార్ మన ఆధార్ కార్డులు ఉన్నాయి, పట్టా పాస్బుక్లు ఉన్నాయి, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయి, అన్ని విలువైన వస్తువులు అన్నీ ఉన్నాయి సార్. అందరు
వాళ్ళ ఇంకా బీడి కార్డ్స్ ఏమైనా ఉండే?
బీడీ కార్డ్స్ కూడా అందులో ఉన్నాయి సార్.
పోలీసులకు ఫిర్యాదు చేసిండ్రా మరి?
పోలీసులకు ఫిర్యాదు చేసి
పోలీసులు.
ఏమన్నారు, ఇప్పుడు వచ్చింది వెంటనే ఫోన్ చేయగానే వచ్చేసింది. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఫోన్ చేసిన వెంటనే వచ్చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.